ధన్యవాదం క్రాంతి గారు, మీరు సమయం ఇస్తున్నందుకు, బోటాడు తీసుకువెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ ఇలాంటి సమావేశాలకి ఆయన సమయం ఇస్తున్నందుకు, అలాగే మీరందరూ వెళ్తున్నందుకు, వెళ్ళే సమయంలో కొంతమంది మీ సన్నిహితులు కూడా కూడా కలుపుకుని వెళ్ళండి. మీరు ఎంత ఎక్కువ మంది వెళితే వాళ్ళు అంత సమయం ఇవ్వగలుగుతారు రైతులు. ఎందుకంటే వాళ్ళకి ఒక సీరియస్నెస్ ఉంటుంది. అవన్నీ కూడా పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి ఆ మూడు వ్యవసాయ క్షేత్రాలు. జూలైలో నేను డెబ్బై ఐదు మందిని పంపించాను పాలమూరు జిల్లాలో. వెళ్ళి వచ్చి రాగానే పద్నాలుగు మంది ఆ ప్రాంతంలో మొదలుపెట్టారు. వెళ్ళి రాగానే అంత బాగుంటాయి అన్నమాట ఆ పంటలు. సూపర్ మార్కెట్లో ఏముంటాయో కిరాణా షాపులో అన్నీ ఆ పొలంలో ఉంటాయి. అది కదా వ్యవసాయం అంటే. మన కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్వ అధ్యక్షులు somu veerraju గారు వచ్చి ఉన్నారు. ఆయన్ని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నమస్కారం. భారత ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని విష రసాయనాల నుంచి రైతుల్ని విముక్తి చేయాలని, సూక్ష్మ పోషకాలతో విలువలతో కూడిన ఆహారాన్ని సమాజానికి అందించాలని సుమారుగా కోటి మంది రైతులతో ఏడున్నర లక్షల హెక్టార్ల భూమిని రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించి కేంద్ర ప్రభుత్వం నిన్న మోడీ గారి ఆధ్వర్యంలో ఇది జరగటం ఒక శుభ పరిణామం. అలాగే ఈ తరహా పాలేకర్ గారు చేస్తున్న ఈ ఐదు దొంతర్ల ఏదైతే ఈ విధానం ఉన్నదో ఇది చాలామందికి తెలియదు. పాలేకర్ గారి కృషిలో ఇది ఒక గొప్ప ఆవిష్కరణ. మీకున్న పొలాల్లో జీవామృతం చేయటం చాలామంది చేశారు, చేస్తున్నారు. ఉన్న పొలాల్ని అలా వాడుకోవటం రసాయనాల నుంచి. అది కాకుండా మన ఇంటికి ఏం కావాలి, మన కడుపుకి ఏం కావాలి, రోజు ఏది బయట కొనుక్కోకుండా బతకడం ఎట్లా అనేది ఒక అద్భుతమైన ఆవిష్కరణ. దీనికి బడ్జెట్ కేటాయించాలి. ఇలాంటిది మోనోకల్చర్లు తీసేసి వరిని అవసరానికి మించి రెండు రాష్ట్రాల్లో పండిస్తున్నాం. ఈరోజు చూశాను, హార్వెస్టర్లతో కోసిందంతా కూడా జాతీయ రహదారి మీద కవర్లు కప్పి దాచిపెట్టుకున్నారు. నిద్రలు లేవు, ఎండ పెడతాకి చోటు లేదు, ఎక్కడ కళ్ళాలు లేవు. దాన్ని అలాగే మిల్లింగ్ చేసేస్తున్నారు. అలా చేస్తే ఆ బియ్యం ఆరోగ్యానికి మంచిది కాదు. కడుపు నిండుద్దో కానీ వాతం దాని నిండా, అది మంచిది కాదు. గింజ పచ్చిగానే ఉంటుంది. ఇంకొక బాధాకరం ఏంటంటే, అక్కడ పది ఎకరాలు ఒక ఆసామి కోస్తుంటే ఆ లోపల నాలుగు ఎకరాలు ఉందనుకోండి వేరే రైతుది. ఆ రైతు ఏం చేస్తున్నాడంటే, నాది ఇంకొక నాలుగు రోజులు పట్టుద్ది అంటే నేను మళ్ళీ ఇటు రాను అంటే రైతు మళ్ళీ కోయించేస్తున్నాడు మిషన్ లేక. అది ఇంకా గింజలు కొన్ని కట్ల, కొన్ని ఆకుపచ్చగా ఉంటాయి, కొన్ని ఇంకా పాలు పోసిన దశలో ఉంటాయి, అయినా కోయించేస్తున్నాడు. అంటే ఇంత ఈ దుస్థితికి వచ్చేసాం. మనుషులు తక్కువ లేరు మనకి. కానీ మిషన్ల మీద ఆధారపడకుండా గడ్డి కోసం చేయాలని, ఆ గడ్డి గోవుల కోసం అని ఒకసారి ఆలోచన చేయండి. ట్రాక్టర్ గడ్డి తింది కాబట్టి మనం ట్రాక్టర్లతో యంత్రాలతో గడ్డి కోపిస్తే ఎట్లా చెప్పండి. అలాగే పంజాబ్ హర్యానాలో ఈ హార్వెస్టర్ల సంస్కృతి మొదలయ్యి పంట తీసుకోగానే తగలబెడుతున్నారు. ఆ వాయువులని ఢిల్లీ మీదకి వస్తాయి. మంచు కురుస్తూ వల్ల, ఆ మంచు వల్ల ఈ ఈ కార్బన్ డైఆక్సైడ్ పైకి వెళ్ళదు. దీనివల్ల అక్కడ ప్రభుత్వాలు స్కూల్కి సెలవులు ఇచ్చేస్తాయి. మనం చదువుతూ ఉంటాం కదా. నాకు తెలియని ప్రశ్న, ఆలోచన తెలియని విషయం ఇది. స్కూల్కి సెలవులు ఇచ్చేస్తే ఇంట్లో కూర్చుంటే గాలి పీల్చరా కదా? స్కూల్లోనే గాలి పీలుస్తారా చెప్పండి? దాని మూలాలకు మందేయకుండా మనం కొన్ని హోటల్స్లో నేను వెళ్ళాను ఆ టైంలో ఒకసారి ఫోర్ ఇయర్స్ బ్యాక్, ఎదురుగా ఇరవై అడుగుల్లో కూడా వాహనం కూడా మనకు కనపడదు, అంత దట్టమైన పొగలు. కొన్ని హోటల్స్లో మా దగ్గర మంచి ఆక్సిజన్ ఉంది, మా హోటల్లో మీరు దిగొచ్చు అని బోర్డులు పెట్టారు.
అంటే మనకి ప్రాణవాయువు ఊరికే అందే విధంగా ప్రకృతి ఇచ్చింది, దాన్ని కొనుక్కుని దిగాల్సి వచ్చిన పరిస్థితి తెచ్చుకున్నాం దేశ రాజధానిలో. ఇది నేను సభాముఖంగా somu veerraju గారికి ఒక విన్నపం చేసుకుంటున్నాను. ఆయనకున్న అనుభవం కానీ ఆయనకున్న పరిచయాల ద్వారా కానీ నరేంద్ర మోడీ గారికి ఒక ఉత్తరం రాయమంటున్నాను. వారధి రాములు వారు సీతమ్మ కోసం వెళ్ళినప్పుడు వారధి కట్టారు కదా, దాంట్లో వానరులతో పాటు ఒక ఉడత కూడా సాయం చేసింది కదా. అలా శ్రమదానంతో జరిగింది అది. అదే ప్రేరణతో ఢిల్లీలో వచ్చే వాయువులకి పంజాబ్ హర్యానాకి వెళ్ళి శ్రమదానం చేసి వద్దాం అనేది నేను చెప్పే మాట. వాళ్ళని ఏమనొద్దు, పంజాబ్ రైతుల్ని హర్యానా రైతుల్ని, వాళ్ళ ఊరు వెళ్దాం. నేను నా ఊరు నుంచి నా సన్నిహితులను కానీ పది మందిని నేను పది రోజులు తీసుకొస్తా, కొడవలు తీసుకుని మనం వెళదాం. కింద కల్లా కోసి ఆ గడ్డిని గట్ల మీద చేరుద్దాం. పది రోజులు నేను శ్రమదానం చేస్తా, పది రోజులు శ్రమదానం చేస్తా. అలా శ్రమదానం చేస్తున్న వాళ్ళు రండి అని నరేంద్ర మోడీ గారు పిలుపునిస్తే లక్షల మంది వస్తారు అక్కడికి. ఢిల్లీకి ఒక్క అలాంటి సంఘటన జరగదు. మాటకి అంత శక్తి ఉంది ఆయన మాటకి. పిలుపునిస్తే వస్తారు. ఆ పిలుపునివ్వమని నేను కోరుకుంటున్నాను. అలా చేస్తే ఆ గడ్డినంతా మనం గట్ల మీద చేరుస్తాకి పది రోజుల్లో కొన్ని వేల హెక్టార్లు మనం అందరం కలిస్తే చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి నాలాంటి వాళ్ళు వెయ్యి మంది రావచ్చు, రెండు వేల మంది రావచ్చు. అలా దేశం మొత్తం ఎంతమంది వస్తారు? మన అన్నం మనం పట్టుకెళ్దాం, మనమే వండుకుందాం, వాళ్ళు ఎవరిని శ్రమపడు తల దాచుకుంటాం మాత్రం వాళ్ళ ఇంట్లో చోటు అడుగుదాం. ఎందుకంటే అంతమందికి వ్యవస్థ ఉండదు కాబట్టి పల్లెల్లో. ఇలా శ్రమదానం చేద్దాం అనేది పిలుపు. శ్రమదానం చాలా గొప్పది, ఒక ఐక్యతని గుర్తు చేస్తుంది మనకి. దీని ఖర్చు లేదుగా, ఇది ప్రజలందరికీ కావాలి కదా ఈ గాలి. నా దేశం ఇలా అయిపోతుంది, నా దేశ రాజధాని ఇలా అయిపోతుందని బాధ కలుగుతుంది. ఆ గడ్డి కోసింది ట్రాక్టర్లతో కోసిన వాళ్ళకైతే అవసరం పడకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఆవులు లేవు కదా. ఒక గూడ్స్ వెహికల్ బుక్ చేసి ఆ గడ్డిని వేరే రాష్ట్రాలకి ఎక్కడ అవసరం ఉందో గోశాలకు నిర్మాణం చేస్తే బాగుంటుంది. చాలా గోశాలలో గడ్డి లేదు, అలా గడ్డిని అక్కడ తరలిద్దాం. ఇలా ఒక లెటర్ ఆయన రాస్తే వింటారు, నేను రాస్తే ఎవరు వెళ్ళదు ఆ లెటర్. ఇది సభా వేదిక ద్వారా ఆయన నేను కోరుకుంటున్నాను, ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు విజయరామ్ గారు ఈనాటి ఈ సమావేశానికి వారు పిలవగానే చాలామంది పెద్దలు ఇక్కడికి వచ్చారు మన తూర్పుగోదావరి జిల్లా నుంచి. దీనికి వర్మ గారు, శివప్రసాద్ గారు, అలానే మరొక పేరు కూడా చెప్పారు విజయరామ్ గారు, వెంకట్రావు గారు, మీరందరూ ప్రయత్నపూర్వకంగా మీరు ఇక్కడికి వచ్చినందుకు వారిని మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
వెంకట్రావు గారు, వెంకట్రావు గారు.
ముఖ్యంగా మన జిల్లా కొద్దిగా వ్యాపారాత్మక ధోరణి, అంటే ఆరోగ్యం బాగా పాడైపోయే ధోరణి. ఇందులో ఎక్కువగా విజయరామ్ గారు ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా గురించి ప్రస్తావించారు. అంటే ఇంతమంది వస్తారా అని నేను కూడా అనుకున్నాను, కానీ పైకి వచ్చిన తర్వాత నేను కూడా చాలా ఆనందపడ్డాను. సాధారణంగా ఇక్కడ చాలా మంచి విషయాలు తెలుసుకోవడం కోసం వచ్చాము మనం. నేను మీతో పాటు ఒక నోట్బుక్ తెచ్చుకున్నాను. నాకు అవగాహన ఉంది, పదకొండు గంటలకే స్టార్ట్ అవుతుందని నేను పదకొండు గంటలకి వచ్చాను. ముందస్తుగా వస్తే మీ అందరినీ వ్యక్తిగతంగా పరిచయం చేసుకోవడానికి అవకాశం ఉండేది. క్షమించండి, లేటుగా వచ్చాను నాకున్న కొన్ని షెడ్యూల్స్ మూలంగా. మన యొక్క ప్రకృతి మనం ప్రేమించాలి, ప్రేమించేవాళ్ళు. వ్యవసాయం అనేది మన కల్చర్, వ్యవసాయం అనేది వ్యాపారం కాదు. మన తాతలు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోలేదు. మన తాతలు పొలాలు కొన్నారు. ఒక ఎకరమో రెండు ఎకరాలు, ఒక కుంచుడు, రెండు కుంచాలు ప్రతి సంవత్సరం కొనేవారు. ఇప్పుడు అందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే మన సంస్కృతి అనే దాన్ని మర్చిపోయి, మన కల్చర్ అనేది మర్చిపోయి మరి వేరే విధాలుగా మనం వెళ్ళడం మూలంగా ఈవేళ అమోల్ పాలేకర్ గారు, అలానే పెద్దలు విజయరామ్ గారు మరలా మనల్ని గాడిలో పెట్టాలనేటువంటి తపనతో నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆలోచనతో చాలామందిని దీన్ని మనం స్వీకరించాం. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అంటే. ఆ ఈ మధ్య మా మోడీ గారు కూడా దీన్ని మనందరం కూడా గౌరవిస్తాం. నాకెందుకో మనసులో ఒక సందర్భంలో మట్టి వినాయకుడు, ఈ మధ్యకాలంలో విజయరామ్ గారు ఆ మట్టి మట్టి వినాయకుడి గురించి పిఠాపురం రావడం జరుగుతుంది. మట్టి విగ్రహాలు ఎవరో ఇమ్మంటే ఎందుకు మట్టి విగ్రహాలు పెట్టారు అని కాకినాడలో వెళ్ళి మట్టి విగ్రహాలు ఇస్తూ దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే కాదు, దేశం అంటే మట్టి, అందుకనే మట్టి వినాయకుడు మనం తయారు చేసి పూజిస్తున్నాం. ఆయన ఎందుకన్నాడో తెలియదు, అందరూ కూడా దాన్ని ప్రార్థిస్తున్నాం. మట్టి లేకుండా మనిషి ఉంటాడా? మట్టి అనే దాని గురించి ఈ మధ్యన పెద్దలు మట్టిని కాపాడాలి, భూమిని కాపాడాలి అనే ఆలోచనతో ఈ మధ్య పాపం వారికి ఆపరేషన్ అయింది, దేశం అంతా పర్యటించారు. ఆయన పేరేంటండి అంటే మట్టి మన భూమాత వేదిక ఎక్కుతూ మన భూమాతను దర్శించుకుంటాం, మన భూమిని కాపాడాలి. దాని గురించి బ్యాక్టీరియా గురించి చెప్పారు, వేరు పావుల గురించి చెప్పారు. మనకి మన సంస్కృతిలో
ఈ ఈ ఫంక్షన్ ఆయన ఫంక్షన్ ఆయన పేరేమన్నారు?
మనం వ్యవసాయం అనేది ప్రధానం.
డిబివి రాజు గారు, దాట్ల వెంకటపతి రాజు గారు,
దాని గురించి అమ్మో పాలేకర్ గారు కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారు వారి అనుభవంతో.
దాట్ల వెంకటపతి
కానీ మన ఇంట్లో మన అమ్మమ్మలు మన తాతయ్యలు
ఈ చెరుకు ఆయన పేరేంటి? చెరుకు చెరుకు రసం ఆయన పేరు.
వీరారెడ్డి గారు.
వ్యవసాయం గురించి వాళ్ళు చేసే విధానాన్ని కానీ మనం గమనించినట్లయితే, ఒక పంట కోసి అక్కుళ్ళు పండించి, నేను ఆరు ఏడు తరగతులు చదివేటప్పుడు అక్కుళ్ళు అంటే ఇంత
సార్ నమస్కారం, నేను ఈనాడు ఈనాడు రిపోర్టర్. అదే మేము ఇంటర్వ్యూ ఒకటి తీసుకున్నాను, వీడియో
అరి అరటి చెట్టు వేస్ట్ నుంచి అరటి చెట్టు
నా నడుము పైకి పండేవి. అద్భుతమైనటువంటి గడ్డి పద్నాలుగు పదిహేను బస్తాలు వచ్చాయి.
ఒక ఆయన వచ్చారండి. అరటి చెట్టు వేస్ట్ వస్తుంది కదండి, ఆ వేస్ట్ని ఎరువుల కింద వాడుకోవచ్చు.
కానీ ఇప్పుడు నలభై బస్తాలు కూడా ఆరోగ్యంగా
ఆయన
ఓహో,
పండించేటువంటి విషయాన్ని మాత్రం నాకు నేర్చుకున్నాను.
ప్రసంగిస్తారండి, ఆయన దాని గురించి వివరంగా చెప్తారండి.
నేను ఏడో తరగతి చదివేటప్పుడు
ఆయన పేరు?
ఆయన పేరు రెడ్డి గారు అండి,
ఒక పద్నాలుగు పదిహేను బస్తాలే పండేది.
ఆయనకు ఆవు ఉందా?
రావులపాలెం అండి. ఆయన ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే
ఆయన మన పద్ధతిలో చేస్తున్నాడా?
ఈ కోసిన సందర్భంలో ఆ పొలంలో కోస్తున్నప్పుడే చెరువు వేసేవారు,
మన పద్ధతిలో చేయట్లేదు. ఆయన ఇండస్ట్రీ నార తీసి నారని అమ్ముతున్నారండి.
ఓహో,
పిల్లి పెసరు వేసేవారు, మినుములు వేసేవారు, నువ్వులు వేసేవారు,
అరటి నార అది మంచిదేనండి. వేస్ట్ని తీసుకుని దాన్ని బిజినెస్ చేసి ఉపాధి కల్పిస్తున్నారండి ఒక పది మంది
ఆయన ఇక్కడ ఉన్నారా?
గట్ల మీద కందులు వేసేవారు.
ఇక్కడ ఉన్నారండి.
సార్
నాకు పో పరిచయం చేయండి.
ఇవన్నీ ఏమిటి?
నాది ఒక ఇరవై నిమిషాలు టైం సార్.
ఇవన్నీ దేనికి?
కారణం ఏంటంటే భారతదేశ గొప్పదనాన్ని దేవుడు దీన్ని ఎలాగ ఏర్పాటు
పిల్లి పెసర జనుము
మీ మీ మీ
చేశారు
మన దగ్గర
మీ మీ యాక్టివిటీ
అంబటి శివప్రసాద్ అండి.
ఉండేటువంటి గేదెలకి ఎద్దులకి
మీ యాక్టివిటీ ఏంటి?
చాలా మంచి సబ్జెక్ట్ చెప్తానండి.
మీ మీ యాక్టివిటీ
అవి చాలా బలవర్ధకమైనటువంటి ఆహారం.
నా యాక్టివిటీ అండి రైతులకి వాతావరణాన్ని అందించడం
ఈ జనువుని పిండి పెసర్ని ఈ అంకుళ్ళ గడ్డి,
అది ఒకటి చెప్తారు. ఇంకోటి అసలు మీ యాక్టివిటీ ఏమైనా బిజినెస్ యాక్టివిటీ ఉందా?
ఉందండి అది.
అది అదేం చెప్పండి.
అంకుళ్ళ గడ్డిలో
ఎందుకంటే అది బిజినెస్ చెప్పడం ఇష్టం లేదు.
నేను చెప్తా, మీరేం చెప్పొద్దు, మీరు చెప్పండి.
మజ్జిగ పెట్టి
శివప్రసాద్ నూనె గాను పరిశ్రమ దానా తేడా
అది పశువులకి ఆవులకి పెట్టేవారు.
ఏం కాను ఏం చేస్తారు?
ఏండి
ఏం కా ఏం నూనెలు ఉంటాయి?
చాలా మంచి ఫ్యాట్ ఉన్న పాలు వచ్చాయి,
అన్ని రకాల ఆయిల్స్, ఇంక్లూడింగ్ అన్ని ఆయిల్స్ అమ్ముతాం, అన్ని గ్రాసరీస్ అమ్ముతాం, కిరాణా,
మంచి పాలు వచ్చాయి, ఎక్కువ పాలు వచ్చాయి.
ఆహా.
మిల్లెట్స్, డ్రై ఫ్రూట్స్. అందుకే నేను చెప్తాను,
మనం అంటే
వీరండి
natural farming భూమి కొన్నామండి.
ఎంత ప్రేమ పశువులంటే మన రైతు
అన్నింటి నుంచి వేస్ట్ని తీసి ఆ వేస్ట్
నమస్కారం అండి.
మన కోసమే సరైన ఆహారాన్ని పండించుకునేటువంటి పరిస్థితుల
రైతులకి ఉపయోగ ఏ రకంగా ఉపయోగించాలనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓహో,
నుంచి
ఫైబర్ ఎక్స్ట్రాక్షన్ అండి ఇది.
అచ్చా.
మరలా
బనానా ఫైబర్ ఎక్స్ట్రాక్షన్,
ఎక్కడ ఎక్కడ యూనిట్ ఎక్కడ?
మన ఫ్యాక్టరీ ఫుడ్స్ అంటున్నారు మన
రావులపాలెం అండి.
ఆహా.
శ్రీనివాస
ఎన్నాళ్ళైంది మీరు
యూనిట్ రావులపాలెం. నేను ఉండేది రాజమండ్రి అండి.
దానికోసం మనం
ఎన్నాళ్ళైంది పెట్టేది మీరు?
ఫోర్ ఇయర్స్ అయింది.
పరితపించే పరిస్థితి
దాన్ని ఫైనల్ ప్రోడక్ట్ ఎక్కడ పంపిస్తారు?
నేను ఇది బట్టలు తయారు చేయడానికి, పేపర్స్ తయారు చేయడానికి,
వెళ్ళాలి. లేకపోతే అంటే పశువులకి అంత
ఓ
అలాగే వేస్ట్ వేస్ట్ ఉంటుందండి, దాన్ని మామూలుగా మట్టి కింద చేసి రైతులు
అద్భుతమైనటువంటి జనువును పెంచాలి, పిండి పెసను పెంచాలి, నువ్వులేయాలి, కందులేయాలి.
ఓ మీ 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 పేరు చెప్పండి.
చల్లుకుంటూ ఉంటారండి.
ఇవన్నీ ఏంటి లెగ్యుమినేసి ఫ్యామిలీకి సంబంధించినవి.
నా పేరు పిఎస్ఎస్ఎన్ మూర్తి, Sivasatyanarayana Murthy.
దానికి అదే నైట్రోజన్ని భూమిలో ఉత్పత్తి చేసుకునేటువంటి విధానాన్ని అనాదిగా మన పెద్దలు మన పొలాల్లో మనకి అవగతనయ్యే విధంగా పండించేవారు.
ఓకే.
సైంటిస్టులు ఎవరు లేరు అప్పుడు, ఇంత
Banana fibres
Banana fibre extraction అండి.
agriculture డిపార్ట్మెంట్ లేదు.
దాని నుంచి ఒక వాటర్ వస్తుందండి, శాప్.
ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అనేది రాబోయే రోజు రోజుకి దీనికి పెంచి వారికి జీతాలు ఇస్తూ మండల స్థాయి వరకు ఐదారు ఆఫీసులు ఉంటాయి.
ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఆ బొంద ఉంది కదా, అరటి బొంద ముప్పై కేజీలు ఉంటుందండి. దాన్ని ప్రాసెస్ చేసేటప్పుడు వాటర్ వస్తుందండి. మాకు వచ్చేది నూట నలభై గ్రాములు ఫైబర్ వస్తుందండి, మిగిలినంత పల్పు వాటర్. ఈ వాటర్ని శాప్ కింద వాడతారండి ఇప్పుడు మహారాష్ట్రలో. ఇంక దాన్ని ఫెర్టిలైజర్ కింద, తర్వాత పెస్టిసైడ్స్ కింద కూడా వాడతారండి.
నేను నేను మాట్లాడిస్తాను.
సార్ సార్ అన్నారు సార్, ప్రకృతి వ్యవసాయం చేయడానికి పదకొండు ఎకరాలు కొన్నాం సార్.
ఎంత మారాలి? ఒకవేళ మోడీ
మనం
కొన్నారా?
గారు ఒక ఎరువులు బస్తాకి అనాదిగా మోడీ గారే కాదు రెండు వేల రూపాయలు సబ్సిడీ
మా మా వెంకటరావు గారు, మేము వెంకటరావు గారు అంటే ఆయన ఆయన గైడెన్స్ అనమాట అండి. కారణం ఏంటంటే అండి, చాలా ఎక్సలెంట్ భూమి అండి, ఎవరితో సంబంధం ఉండదు, కాలువ భూమి.
మాట్లాడండి
ఇస్తున్నారు.
మొదలెడతాం సార్.
గురుగారు చిన్న మాట అండి.
మళ్ళీ మాట్లాడు.
రెండు వేలు సబ్సిడీ, డెబ్బై ఐదు వేల కోట్లు ఇస్తున్నారు.
ఇప్పుడు మొన్న కువైట్ వెళ్ళొచ్చాను గురుగారు, కువైట్ ఖతర్ వెళ్ళొచ్చాను గురుగారు.
మన అగ్రికల్చర్ మన వ్యవసాయానికి రెండు వేల కోట్లు అంటే మన అందరం కూడా
వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది organic చాలా.
మీకా?
ఆనందపడిపోయేటువంటి రోజుల్లో మనం ఉన్నాం ఇవాళ. ఏం చేత ఒకవేళ తీసేస్తే మాత్రం మా కోటేమో రైతులు, ఆ సబ్సిడీ తీసేస్తే మా కోటేమో. ఇలాంటి పరిస్థితులకి ఇవాళ రాజకీయాలు కూడా వెళ్ళిపోవడం మూలంగా దేశం కొంత గాడి తప్పుతుంది. దాన్ని గాడిలో పెట్టాలి. మనం అభివృద్ధి చెందుతున్నామని మనం అందరం అనుకుంటున్నాం. మన అభివృద్ధి ఏంటంటే ప్రతి ఊళ్ళో కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఆ హాస్పిటల్ ఎక్కడా కూడా ఖాళీ లేకుండా, ఆ హాస్పిటల్ ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ప్రతి ఊళ్ళో పిల్లల డాక్టర్లు ఉంటారు. వాళ్ళ ముందుగా మా అబ్బాయిని చూపించాలంటే, అమ్మాయిని చూపించాలంటే వెయ్యి రూపాయలు కట్టాలి, ఐదు వందల నుంచి వెయ్యి కట్టాలి. పిల్లల అందరూ ఏడుస్తారండి, బయటకు టెంట్ వేసి అక్కడ డ్రైనేజ్ can అమ్ముతున్నారు. ఇది మన డెవలప్మెంట్, ఇది మన అభివృద్ధి అనుకుంటున్నాం. దీన్ని తప్పించేటువంటి మార్గమే విజయరామ్ గారు మనకి ప్రకటిస్తున్నారు. నాకు వారి వీడియోస్ కానీ పెద్దలు ఇలాంటి వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహించాలి అని వారు చేసేటువంటి వ్యవసాయాల గురించి అనేక మందిని నేను ఫాలో అవుతుంటాను. తెనాలి వారిని ఇక్కడే పరిచయం అయింది, చాలా సంతోషం. మనం ఫిబ్రవరిలో అక్కడికి వెళ్ళాలనే తపనతో వారు అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తున్నారు. ఫిబ్రవరి పదిహేనున మనం ఎక్కువ మంది వెళ్ళి వారి తపన చూడండి, ఎవరు వెళ్తారు అక్కడ నెంబర్ ఇవ్వండి, మనం వెళ్ళి చూద్దాం. ఆ మూడు లక్షలు ఎంతో సంపాదించాలనేటువంటి ఒక ఆలోచన మనలో నిర్మాణం చేయాలని వారి బడుగు వ్యవసాయం. ఈ మధ్యన నేను కూడా నాకు వ్యవసాయం అంటే బేసిక్గా ఇష్టం ఉంది. రిటైర్ అయిపోయిన తర్వాత రాజకీయాల నుంచి వ్యవసాయం చేయాలని ముందస్తుగానే కొంత నేను కార్పొరేట్ పొలిటీషియన్ కాదు, కానీ వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ తోటి కొంత పొలాన్ని కొన్నాను. దాన్ని ప్రకృతి వ్యవసాయం చేయాలని మన వర్మ గారిని, అలానే శివప్రసాద్ గారిని, మంచి నర్సరీ రైతులు ఉంటే రైతుల్ని తీసుకెళ్ళి చూపిస్తున్నాను. అందులో మామిడి తోట ఉంది, రకరకాలుగా నన్ను కొట్టేయండి, ఇది కొట్టేసి అది వేసేయండి, ఆ నూనె వచ్చేటువంటి పంట వేసేయండి సార్, ఇవన్నీ కోతులు పాడు చేసేస్తాయని అని అన్నారు. నేను ఎవరు చెప్పినా ప్రశాంతంగా వింటున్నాను. వర్మ గారు మన ఆర్గానిక్ సంబంధించినవన్నీ పంపిస్తున్నారు. ముందు భూమిలో కర్బన శాతాన్ని పెంచుదాం, ఏమొస్తుంది దీని మీద అనేది కాదు, భూమిని కాపాడాలి. తర్వాత ఏం చేద్దాం అనే దానికంటే ఆ భూమిని ఆ విధంగా ఉంచకూడదు, దానిలో మార్పు తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాను. శ్రీనివాసరెడ్డి గారితో రెగ్యులర్గా టచ్లో ఉంటున్నాను. విజయరామ్ మన రామ్ రాజు గారితో కూడా నేను ఎక్కువగా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను. అలానే వర్మ గారు పరిచయం అయ్యారు, శివప్రసాద్ గారు పరిచయం అయ్యారు, మీరు కూడా అనేక మంది పరిచయం అయ్యారు. మిమ్మల్ని అందరినీ కూడా ఈవేళ వచ్చి మీతో సమయం గడుపుతున్నందుకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరూ కూడా వినమ్రంగా నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.